Hi hello my dear audience, మీకోసం మరో చరిత్ర గల ప్రదేశం వెతుక్కుంటూ వచ్చాను. So welcome back to my channel Venky Volgas. So ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని శ్రీ తిరణాల తిప్ప అంటే కాశీనాయన ఆశ్రమంలో ఉన్నాను. సో ఇక్కడైతే మొత్తం అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ నిరంతర అన్నదానం జరుగుతుంది. అలాగే లక్షల్లో వేలల్లో ఈ గుడిని దర్శించుకోవడానికి భక్తులైతే వేలాది వేల కొద్దిగా వస్తారు. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మన వీడియోలో మాట్లాడుకుందాం ఈ గుడి చరిత్ర గురించి. So let's go to video.
So friends, మీరు చూస్తున్నదైతే ఆత్మకూరులోని కాశీనాయన స్వామి ఆశ్రమం. సో చుట్టూ చూసుకోవచ్చు చెట్లు పచ్చదనం ఎలా ఉన్నాయో. సో అక్కడ పక్కన బొగ్గేరు నది అయితే ఉంటుంది. సో చుట్టూ చూసుకోవచ్చు. ఇదైతే కాశీనాయన ఆశ్రమంలోకి వచ్చే దారి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కాశీనాయన ఆశ్రమంలో ఒక్క కాశీనాయన ఆశ్రమమే కాదు ఫ్రెండ్స్, మొత్తం మన దేవుళ్ళు అందరి హిందూ సాంప్రదాయానికి సంబంధించిన దేవుళ్ళు అందరి విగ్రహాలు అయితే ఉన్నాయి ఈ కాశీనాయన ఆశ్రమంలో. సో ఒక్కొక్క విగ్రహాలుగా అన్నీ చూపిస్తాను. సో చూడండి. సో ఇక్కడైతే రాసుంది ఫ్రెండ్స్, చూడండి ఏంటో మంత్రాలు రాసున్నారు. ఫ్రెండ్స్, ఈ మెట్ల దారి గుండా కొండ మీదకు వెళితే కనకదుర్గ అమ్మవారి ఆలయం అయితే వస్తుంది. కొండ మీద అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మెట్ల దారి గుండా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మెట్లు కూడా ఎంత కలర్ఫుల్గా డిజైన్గా ఎంత కొండని చెక్కి ఎలా తయారు చేశారో చూడండి ఫ్రెండ్స్. సో ఈ కాశీనాయన ఆశ్రమాన్ని అయితే ఆత్మకూరులో విజిట్ చేసిన వారు లైక్ చేసుకోండి. అలాగే విజిట్ చేయని వాళ్ళు చేసిన వాళ్ళు కామెంట్ చేయండి ఈ కాశీనాయన ఆశ్రమం తెలిసిన వాళ్ళు. సో చూసుకోవచ్చు మొత్తం శివుడి విగ్రహాలు, అలాగే బ్రహ్మ విగ్రహాలు, మనకి హిందూ సాంప్రదాయానికి సంబంధించిన మొత్తం అందరి విగ్రహాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, లోపల గుడి లోపల అయితే మొత్తం విగ్రహాల దగ్గర అయితే గేట్లకు తాళాలు అయితే వేస్తున్నారు. సో అందువల్ల మీకు దగ్గరగా అయితే చూపించలేకపోతున్నాను. సో ఫ్రెండ్స్, అయితే ట్రై చేస్తాను, ఎలా కనిపిస్తుంది ఇంకా మీ ఇష్టం. సో నాకు వీలైనంత అయితే ట్రై చేశాను గేట్లు వేస్తున్నా కానీ చూపించేందుకు. సో చూడండి, అన్ని గేట్లు వేసి తాళాలు వేసి ఎలా వేసేసారో. సో ఇప్పుడైతే కనకదుర్గమ్మ విగ్రహం అయితే చూసాం కదా, అలాగే కింద చాలా మంది గుళ్ళు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో చూడండి.
సో ఫ్రెండ్స్, మనం ముందు సైడ్ మెట్లు ఎక్కొచ్చాం కదా, ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్ మెట్లు ఫ్రెండ్స్. సో మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే కొండకు మొత్తం రంగులు వేసేసారు. మొత్తం రంగులు వేసేసి విగ్రహాలు అయితే చాలా అందంగా అయితే పెట్టారు. కొండ చుట్టూ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క దేవుడి విగ్రహం అయితే ఉంది. అలాగే డిజైన్ డిజైన్గా చుట్టూ అన్ని చెట్లు కూడా పెట్టారు. కొండ చుట్టూ సిమెంట్ రోడ్డు వేసి ఉంటుంది. అంటే ఆశ్రమం చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకుంటే నాగారుపమ్మ తల్లి గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, పైన సుబ్రహ్మణ్య స్వామి.
Om Namah Shivaya, feel the energy rise. To the sky we fly, under cosmic skies.
Om Namah Shivaya, chanting loud and high. Dancing, dancing lights, light of spirit rise.
Dancing with the stars, Shiva's power calls. Harmony in the air, Peace beyond compare. Om Namah Shivaya, Shivaya, chanting loud and high, up to night, light up spirits bright. Dancing with the stars, Shiva's power calls, harmony in the air, peace beyond compare. Om Namah Shivaya, Shivaya, chanting loud and high, up to night, light up spirits bright. Dancing with the stars, Shiva's power calls, harmony in the air, peace beyond compare. Om Namah Shivaya, Shivaya, chanting loud and high, up to night, light up spirits bright.
So friends, మీరు ఇక్కడ చూస్తున్నారుగా మహావిష్ణువు విగ్రహం, అలాగే రావణాసురుడి విగ్రహం, అలాగే చాలామంది దేవుళ్ళ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి రావణాసురుడు చూడండి ఎలా ఉన్నాడో, అలాగే ఎవరో తపస్సు చేస్తున్నట్టు చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నాకంటే గూస్ బంప్స్ ఫీలింగ్గా ఉంది. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు పులి నోట్లోంచి నోరు తెరిచినట్టు ఎలా ఉందో, ఆ నోటి లోపల అయితే శివలింగం అయితే ఉంది ఫ్రెండ్స్, శివుడు గుడి అయితే ఉంది. సో అంతేకాకుండా ఇందాక ఏనుగు కూడా చూసారు కదా, ఆ ఏనుగు నోటి లోపల అయితే అమ్మవారి విగ్రహం అయితే ఉంది. సో భలే అంటే భలే వెరైటీగా అయితే కట్టారు ఈ గుళ్ళని. సో ఇక్కడైతే ఫీలింగ్ గూస్ బంప్స్గా ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈ గేట్లు అయితే మూసున్నాయి ఫ్రెండ్స్, మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను మీకు చూపించడానికి. సో చూసుకోవచ్చు లోపల శివుడి విగ్రహం అయితే ఉంది. సో చాలా అంటే చాలా ఒక జురాసిక్ పార్కు, ఒక పురాతనమైన దేవాలయాలు అలా ఒక మాటలో వర్ణించలేకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ దేనికి దానికి కూడా మెట్లు ఉన్నాయి, ఏ గుడికి వెళ్ళాల్సిన దానికి ఆ గుడి మెట్లు ఉన్నాయి. సో కొండ చూడండి ఫ్రెండ్స్ ఎలా చీల్చి కట్టారో, మైండ్ బ్లోయింగ్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చెట్లు అయితే చాలా బాగా పెంచుతున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఒక గృహ అయితే ఉంది ఫ్రెండ్స్, కిందకి లోపలికి. ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు అయితే పెట్టారు. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఓం శ్రీ దత్తాయ నమః అని రాసున్నారు. అలాగే గృహలో ఉండే మహానుభావులందరికీ నమస్కారం అని రాశారు. సో చూసుకోవచ్చు ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు పెట్టారు. ఇక్కడ గృహ ఉంది ఫ్రెండ్స్, లోపల ఏమన్నా ఉందని చూద్దాం పదండి. సో లోపలైతే ఏం లేనట్టుంది ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు ఎంత అందంగా ఉందో. సో అంతేకాకుండా అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక లేక్ లాగా అయితే సృష్టించారు. ఆ లేక్ పట్టుకుని అయితే మార్కండేయుడు ఉన్నాడు, పైన యమధర్మరాజు ఉన్నాడు. సో ఆ శివుడిని పట్టుకున్న మార్కండేయుడిని యమధర్మరాజు తీసుకెళ్ళలేకపోతున్నాడు అని ఒక చిత్రంలో మనకు చూపించారు, చూడొచ్చు. లేక్ కూడా బాగా సెట్ చేశారు ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్రదేశం, చూసుకోవచ్చు. పైన కూడా విగ్రహాలు, శివుడి విగ్రహాలు. సో అక్కడైతే అన్నదానం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడైతే నిరంతర అన్నదానం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో మనం ఇప్పుడు చూస్తున్నది ఫ్రెండ్స్ తపోవనం అంట ఫ్రెండ్స్. సో ఇక్కడైతే తపోవనం అని రాస్తున్నారు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఫ్రెండ్స్ మనం. సో ఇక్కడ గుళ్ళు భలే వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అక్కడైతే అన్నదానం చేసేందుకు వండుతారు. సో ఇక్కడైతే ఒక గుడి ఉంది, సో చూపిస్తాను అది మీకు. సో చూసుకోవచ్చు ఎంత అందంగా డెకరేట్ చేస్తున్నారో. సో తాళం అయితే వేసింది ఫ్రెండ్స్, లోపలికి అయితే చూపించలేం. సో చూసుకోవచ్చు, లోపల చూడండి ఒకసారి అమ్మవారిని. సో చుట్టూ చూసుకోండి ఎంత బాగా డెకరేట్ చేశారో. సో నరసింహస్వామి దేవాలయం కూడా ఉంది ఇలాగే. సో చూడండి చుట్టూ ఫ్రెండ్స్, నరసింహస్వామి దేవాలయం చూడండి ఫ్రెండ్స్. అంటే దేవాలయం అంటే గుళ్ళాగలేదు, మామూలుగా తపస్సు చేస్తున్నట్టుగా మామూలుగా పెట్టారు. సో చుట్టూ కొండలే, చెట్లే, చూసుకోవచ్చు కొండల మధ్యలో ఎలా ఉందో. సో పక్కన అయితే పెద్ద గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఆ గుడి లోపలికి అయితే పర్మిషన్ లేదు, కానీ నేను బయట నుంచి అయితే మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మనల్ని అయితే నేనైతే అడిగాను గుడి లోపలికి వెళ్ళి వీడియో తీసుకుంటానంటే లేదండి ఆ గుడిలో వర్క్ జరుగుతుంది వెళ్ళకూడదు అన్నారు. సో ఓకే అని బయట నుంచైనా తీసుకుంటా అని చెప్పి అడిగాను, తీసుకోమన్నారు. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం చుట్టూ పచ్చదనమే ఇటు చూసినా కానీ. సో మీకు బయట నుంచి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, గుడి లోపలికి అయితే నాకు పర్మిషన్ లేదు. సో ఈ గుడి కూడా కడుతున్నారు, పక్కనే కళ్యాణ మండపం ఉంది. సో చూసుకోవచ్చు, ఎటు చూసిన విగ్రహాలే, ఎటు చూసిన ఒక్కసారి అయితే విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో బయట నుంచి అయితే చూడండి గుడి. సో పక్కనే అదేదో కళ్యాణ మండపం అంట, ఇంకా ఓపెన్ కాలేదు. సో ఈ మధ్య అయితే రీసెంట్గా రెడీ చేస్తున్నారు. సో చూసుకోవచ్చు.
సో నేను చెప్పినట్టుగా అయితే మీరైతే వీడియోలో చూసారుగా ఫ్రెండ్స్, ఎలా ఉందో ఈ గుడి. ఈ గుడి ఒక్కసారి విజిట్ చేసినా చాలు, అద్భుతంగా ఉంటుంది. సో నా కష్టానికి ప్రతిఫలంగా నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కొన్ని లైక్స్ అండ్ కొన్ని సబ్స్క్రైబర్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది ఎన్ని కొడతారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారనేది మీ ఇష్టం, నేనైతే ఏం చెప్పను. So thank you for watching my video. అలాగే నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అంటే thanks friends.